జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్. నమస్కారం. మంగళవారం అంటేనే ఆ హనుమంతుడి రోజు. ఆపదామపహర్తారన్ అని మనం నమ్ముతాం. అయితే హనుమంతుడు తన భక్తులను కాపాడటానికి ఈ కలియుగంలో ఏదో ఒక రూపంలో వస్తాడని నిరూపించే ఒక లేటెస్ట్ రియల్ ఇన్సిడెంట్ గురించి ఈ రోజు తెలుసుకుందాం. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియో వెనుక ఉన్న అసలు నిజం వింటే మీరు ఆశ్చర్యపోతారు.
ఇది ఇటీవల ఒక జాతీయ రహదారి హైవేపై జరిగిన సంఘటన. ఒక వ్యక్తి బైక్పై వెళ్తుండగా సడన్గా టైర్ పగిలి లారీ కింద పడబోయాడు. అది చావు అంచుల్లో ఉన్న క్షణం. కాని సరిగ్గా అదే సమయంలో ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కాని ఒక కోతి వేగంగా వచ్చి అతని చొక్కా పట్టుకుని పక్కకు లాగేసింది. రెప్పపాటు కాలంలో ఆ వ్యక్తి ప్రాణాలు దక్కాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ వ్యక్తి ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించే పరమ భక్తుడు. ఆ రోజు కూడా హనుమంతుడిని స్మరిస్తూనే ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ కోతి అతన్ని కాపాడి మరుక్షణమే మాయమైపోయింది. చుట్టుపక్కలవారు అది కేవలం కోతి కాదు, సాక్షాత్తు ఆ హనుమంతుడే వచ్చి కాపాడాడని నమ్ముతున్నారు. ఈ వీడియో క్లిప్స్ ఇంటర్నెట్లో హనుమాన్ మహిమా పేరుతో విపరీతంగా ట్రెండ్ అయ్యాయి. విశ్లేషణ: కలియుగ ప్రత్యక్ష దైవం హనుమంతుడు, చిరంజీవి. ఆయన ఎక్కడ రామనామం వినిపిస్తే అక్కడ ఉంటారు. భక్తుడి రక్షణ: ఆపదలో ఉన్నప్పుడు భక్తుడు పిలవకపోయినా తన భక్తిని చూసి దేవుడే వచ్చి ఆదుకుంటాడు. నమ్మకం: ఈ సంఘటన సైన్స్కి అందకపోవచ్చు, కాని భక్తులకు మాత్రం అది స్వామివారి కృప. చూశారు కదా, హనుమంతుడి మీద నమ్మకం ఉంటే చావు నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు. ఆ స్వామిని మనస్ఫూర్తిగా నమ్మండి. ఆయన ఎప్పుడూ మనల్ని నీడలా కాపాడుతూనే ఉంటారు. మీలో ఎవరికైనా ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయా? అయితే కామెంట్స్లో చెప్పండి.
జై హనుమాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.